Hi, this is Prashanth. You're watching Elite Media. ఈరోజు మన గెస్ట్ వచ్చేసి రాజకీయాల్లో చాలా సుదీర్ఘ ప్రయాణంతో 42 ఏళ్ల రాజకీయ జీవితంలో మన మొలుగు శివకుమార్ లాల్ గారు మన గెస్ట్ అండి ఈరోజు. శివకుమార్ సార్ గారు నమస్తే అండి. సార్, మీ యొక్క 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానం పీజేఆర్ టు రేవంత్ రెడ్డి గారు, సో ఈ రాజకీయ ప్రస్థానం గురించి మాకు చెప్పండి సార్.
Elite Media ప్రేక్షకులకు, మీకు, మీ యాజమాన్యానికి నమస్కారం.
సార్ నమస్కారం సార్.
నేను డాక్టర్ శివకుమార్ లాల్, ఇంటి పేరు వచ్చి మొలుగు. నేను నా కాలేజ్ సమయంలోనే నేను రాజకీయాల్లో రావడం జరిగింది. 83లో ఏదైతే సిటీ యూత్ కాంగ్రెస్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా జాయిన్ అయ్యి, ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత స్టేట్ యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా, దాని తర్వాత హైదరాబాద్ సిటీ కాంగ్రెస్కి వైస్ ప్రెసిడెంట్గా, దాని తర్వాత ఏపీసీసీ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కోఆర్డినేటర్గా పనిచేయడం జరిగింది. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి కానీ నిజామాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్గా కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక మొత్తానికి గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అన్ని ప్రోగ్రాంలల్లో నేను చురుగ్గా పాల్గొనేది, వారు అంకితభావంతో పనిచేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా, లేదు అంటే ఆపోజిషన్ పార్టీలు ఉన్నా కాంగ్రెస్ పార్టీ పరంగానే నేను పనిచేయడం జరిగింది. ఎంతోమంది గతంలో ఉన్న ముఖ్యమంత్రులతోని కూడా అందరితోని మంచి అనుభవం ఉంది, వాళ్ళతోని మంచి పరిచయాలు ఉన్నాయి, సత్సంబంధాలు ఉన్నాయి. వారు నేను మ్యాక్సిమంగా నా స్వలాభం ఆలోచించకుండా ఎప్పుడు కూడా ప్రజా శ్రేయస్సు కోరుతూ ప్రజా సమస్యల మీద నా లెటర్ మీద రాసి ముఖ్యమంత్రి గారికి కానీ, లేకపోతే ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయం ఇన్వర్డ్ పేషీలు ఉంటుందో ఆ పేషీలో ఇచ్చి స్టాంప్ వేయించుకొని రావడం జరుగుతుంది. గతంలో నేను మొదలుపెట్టినప్పటి నుంచి ఏదైతే పద్ధతి పాటిస్తున్నానో ఇప్పుడు కూడా నేను అదే పద్ధతి పాటిస్తున్నాను. అప్పట్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా సరే, ఇతర పార్టీలో అయినా సరే, అఫీషియల్తో కూడా నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. నేను అఫీషియల్గానే మాట్లాడుతూ ఉంటా. అండ్ మోర్ ఎవర్ మా పార్టీ వాళ్ళైనా ఇతర పార్టీ వాళ్ళైనా తప్పు చేస్తే మటుకు కళాఖండిగా దాన్ని తప్పు అని చెప్తూ ఉంటాను. అదే కాకుండా నేను గాంధీనగర్లో రామస్వామి కాంపౌండ్ అని చెప్పి ఒక కాలనీ ఉంది, అక్కడ ఉంటాను.
ఓకే
ఇప్పుడు ప్రస్తుతానికి పాత కల్పనా టాకీస్ నెక్లెస్ ప్రైడ్ ఏదైతే ఇప్పుడు వచ్చిందో అక్కడ ఉంటాను. మా తండ్రి గారి పేరు మొలుగు రాజలింగం గారు. ఆయన ఏదైతే రజాకారులతో పోరారు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు.
సార్, ఈ 42 ఏళ్లలో మిమ్మల్ని చాలామంది ముఖ్యమంత్రులు మీకు బాగా తెలుసు. అంటే చాలామంది మిమ్మల్ని గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు, చాలామంది మీకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అంటే దేనికోసం మీరు పైకి రాకపోవడానికి కారణం ఏంటి సార్? ఎందుకంటే మీరు అందరిలాగా పార్టీ వేయడం కానీ అలా లేకుండా మీరు ఏ పార్టీ వీడకుండా మన ఇది మదర్ నా పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ 42 సంవత్సరాలుగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, దాని గురించి.
నాకు కాంగ్రెస్ పార్టీలో కొన్ని సందర్భాలలో బ్యాక్డోర్ పాలిటిక్స్ అన్ని పార్టీలలో ఉన్నాయి, అట్లనే కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. కొంచెం ముక్కుసూటి స్వభావం కాబట్టి కొంతమందికి నేను మాట్లాడే విధానం నచ్చకపోవచ్చు. అండ్ రెండోది నేనేమంటే పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నా, ఆరు నీతి నిజాయితీగా ఉన్నా కాబట్టి నేను ఖచ్చితంగా అదే పార్టీలో ఉన్నా. గతంలో కూడా నాకు బీజేపీ నుండి కూడా కిషన్ రెడ్డి గారు ఫస్ట్ టైం పార్టీ అధ్యక్షుడు అయినప్పుడు కూడా నాకు బీజేపీ నుంచి సెంట్రల్కి ఫోన్లు వచ్చినాయి, పార్టీలో మీరు రండి అని చెప్పి. కానీ అదే కాకుండా KCR గారు కూడా ఏదైతే 2006 2007లో ఏదైతే బై ఎలక్షన్స్కి పోకముందు గిరీష్ సాంఘి గారిది సన్మానం జరిగింది పెరేడ్ గ్రౌండ్లో.
అవును.
సన్మానం జరిగిన తర్వాత పద్మారావు గారు ఇంటికి వచ్చారు. అప్పటికి కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ అలయన్స్తో పోరాడిన సీట్ అది కాబట్టి పద్మారావు గారు పిలిస్తే వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా KCR గారు స్వయాన నన్ను పిలిచి ఆయనతో ఇట్లాగే తెలంగాణ సబ్జెక్టులో చర్చ ఉంటే ఒక 8-10 మంది మీద కూర్చున్నాం. ఆ 8-10 మందిలో పద్మారావు గారి కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ అన్నలు, వాళ్ళ అల్లుడు, ఇంకెవరో ఉండే, దాంట్లో నేను కూడా ఒక అతను ఉండే. అక్కడ కూర్చున్నప్పుడు డైరెక్ట్ రిటర్న్లో పోయేటప్పుడు KCR గారు నా భుజం తట్టి, మీరు పార్టీలకు రండి, నాకు తెలంగాణ భవన్ నుంచి మీకు ఫోన్ వస్తుంది, తర్వాత మీరు వచ్చేయండి అని చెప్పి నన్ను ఆహ్వానించడం కూడా జరిగింది.
ఓకే. KCR గారు మిమ్మల్ని ఆహ్వానించారు 2006-7 సమయంలో.
ఎస్. అయితే అప్పటికి టీఆర్ఎస్ అంతా పుంజుకోలేదు, కానీ ఆ టైంలో రేపు రాకపోయి జరుగుతుంది, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తుందని చెప్పి మొట్టమొదటి వ్యక్తి అనౌన్స్ చేసి వీళ్ళకి ఫ్యాక్స్ ద్వారా పంపించింది.
అవును.
మా మధుయాష్కి గారికి ఇవ్వడం జరిగింది, తర్వాత హరీష్ రావుకి ఇవ్వడం జరిగింది, KCRకి ఇవ్వడం జరిగింది.
Yes.
నేను ఫ్యాక్స్ ద్వారా నా లెటర్ హెడ్ మీద ఫ్యాక్స్ ద్వారా వీళ్ళకి పంపించడం జరిగింది.
Okay.
Sonia Gandhi 2009లో తెలంగాణ ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్పి, అంటే అంత డీప్గా ఉండడం జరిగింది. ఇప్పుడు High command కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, తర్వాత ఇన్ఛార్జీలు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ఛార్జీలందరూ కూడా నన్ను ప్రశంసిస్తూ అప్రిషియేట్ చేస్తూ నాకు లెటర్లు పంపించడం జరిగింది.
Okay.
ఆ ప్రూఫ్స్ కూడా ఇప్పటికీ నా దగ్గర ఉన్నాయి. బహుశా నా దగ్గర పదవులు లేకుండా వచ్చు, కానీ ఈరోజు నా దగ్గర మటుకు అది హైకమాండ్ నుంచి ప్రశంసిస్తూ రాహుల్ గాంధీ గారు కూడా మీలాంటి వాళ్ళు మాకు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్స్ ఇస్తుండాలా, సూచన సలహాలు ఇస్తుండాలా, పార్టీ ఏ రకంగా నడిపిస్తున్నాం అనే రకంగా నన్ను అప్రిషియేట్ చేస్తూ ఉన్న లెటర్లు కూడా ఈ రోజు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మీరు చూపించమంటే కూడా నా ఫోన్లో నేను చూపించగలను అంత.
ఓకే. సో మీకు చాలా వరకు కూడా హైకమాండ్ నుంచి మీకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి అయితే లెక్కన. సార్ ఇప్పుడు వేరే విషయానికి వస్తే, ఉద్యోగాల విషయానికి వస్తే, ఎందుకు KCR గారు ప్రతిసారి ఉద్యోగాల విషయం మీద ఎలా కామెంట్ చేస్తారు? రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం ఇంతవరకు ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు అది అని మాట్లాడుతూ ఉంటారు. దేనికైనా అలా మాట్లాడుతూ ఉంటారు సార్?
ఇప్పుడు ఒక్కసారి KCR గారు ఆత్మవిమర్శన చేసుకోవాలి. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ BRS అధికారంలో నేనేం చేసిన, ఇప్పుడు ఈ 11-14 మాసాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేసింది అనేది ఆయన ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే ఆయనకు ఆన్సర్ అక్కడే దొరుకుతుంది. ఎందుకంటే అనుభవం ఉన్న వ్యక్తి, ఒక రకంగా ఉద్యమంలో ముందుండి నడిపించిన వ్యక్తి, కానీ ఆయన రెచ్చగొట్టి ముందుకు పంపిస్తాడు తప్ప ఆయన రెచ్చిపోడు. రెచ్చగొట్టడం మటుకు వాళ్ళ ఫ్యామిలీకి, కేటీఆర్కి కానీ కవితకు కానీ హరీష్ రావుకి కానీ వాళ్ళకి వెనెడుతూ పెట్టిన విద్య.
అంటే ఎందుకని సార్? అంటే వీళ్ళు పదవి కోల్పోయారన్న ఒక అసహన భావంతో ఉన్నారనా, లేకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళకి ఒక అహంభావం ఉంది. ఇంకా కూడా 14 మాసాలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే ఒక నినాదంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చినా వాళ్ళు ఇంకా భ్రమలో ఉన్నారు, మేమే అధికారంలో ఉన్నామనే రకంగానే మాట్లాడుతుండ్రు. కానీ ప్రజలు మమ్మల్ని తిరస్కరించిండ్రు, మేము ఫామ్ హౌస్కి పరిమితమైన అనే రకంగా KCR మాట్లాడతలేడు. KCR ఫామ్ హౌస్లో ఉండు, ఒక 1 year వరకు నేను మాట్లాడను అన్నాడు. నిజంగా కూడా ఆ మాటకు మటుకు కేసీఆర్ని అప్రిషియేట్ చేస్తాను నేను పర్సనల్గా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక సంవత్సరం వరకు నేనేం మాట్లాడాను అన్నాడు.
ఓకే.
ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఓకే రైట్. ఆయన నిజంగా కూడా ఆయన ఈ ఒక్క మాట చెప్పిన మాట నిలబెట్టుకుండు కాబట్టి ఆయన నేను అప్రిషియేట్ చేస్తా.
దానికి మీరు ఓకే.
రెండోది, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల దళిత ముఖ్యమంత్రి అన్నాడు, లేకపోతే దళితకు 3 ఎకరాలు అన్నాడు, లేకపోతే దళిత బంధు అన్నాడు.
3 ఎకరాలు.
దళిత బంధులో 30% వాళ్ళే తిన్నారని చెప్పి KCR స్వయానా చెప్పిండు. ఫోన్ ట్యాపింగ్ అయిపోయింది, దాంట్లో కేసులు ఉన్నాయి. తర్వాత కాళేశ్వరం అన్నారు. మొత్తానికి వాళ్ళు ఏ స్కీమ్లు తీసినా దాంట్లో కమిషన్లు తీసుకున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఆ పరిస్థితిలో లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ముందుకు తీసుకుపోవాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే వీళ్ళు గతంలో ఉన్నప్పుడు ఖజానా ఖాళీ చేసిపోయినారు. దానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే మొత్తానికి రివ్యూ మీటింగ్ చేసి ఖజానాలు ఖాళీ ఉంది అని చెప్పి వైట్ పేపర్ రిలీజ్ చేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు KCR మొన్న వచ్చి నేను మళ్ళీ తప్పుడు మాటలే మాట్లాడుతుండు కాబట్టి అది నిజంగా కూడా KCR ఆత్మవిమర్శన చేసుకోవాలా. ఆయన నిజంగా కూడా హెచ్చరిస్తున్నాం, ప్రజలను తిడుతుండు ఆయన. మంది మాటలిని మారమానం పోతే మళ్ళీ వచ్చేవరకు సంసారం పోయింది అంటుండు. అంటే ఇప్పుడు ఎవరిని తిడుతున్నట్టు ఆయన? ప్రజలను తిడుతున్నట్ట? అంటే నీకు ఓటేస్తేనేమో ప్రజలంతా మంచోళ్ళు, లేకపోతే నీకు ఓటు వేయకపోతే ప్రజలంతా మారమానం పోయిన అంటున్నావా? అంటే నీ ఉద్దేశం ఏంది? నువ్వు పెద్ద మనిషి అంటావు, లేకపోతే 80 ఏళ్ళ పుస్తకాలు చదివిన అంటావు, మరి నువ్వు ఏ భాష మాట్లాడుతున్నావు? ఇంకా నేను పబ్లిక్ ఏదైతే నిన్ను మెచ్చుకున్నారో, నేను ప్రజలంతా ఒక మంచి పేరు మన్నన వచ్చిందో అది మొత్తానికి ఈరోజు ప్రజలే తిరస్కరిస్తున్నారు. మీరు మళ్ళీ నువ్వు అదే ధీమాతోని అదే అహంకారం భావంతో మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు.
మీరంటున్నట్టు ప్రజలే తిరస్కరిస్తున్న మాట వాస్తవమే. ఎందుకంటే ప్రజలు తిరగబడ్డారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాలనలోకి వచ్చింది.
కాంగ్రెస్ పార్టీ ఎస్
అయినా కూడా మొన్న ఏదో చిన్న కామెంట్ TV5 మూర్తి గారు ఏదో మాట్లాడుతూ కూడా ఆయన ఏమన్నారంటే, ప్రజల్లో ఓ డిబేట్ పెడితే, డిబేట్ ఇన్ సెన్స్ ఇది ఒక పోల్ పెడితే 70% ఫామ్ హౌస్ పాలన కావాలని, 30% కాంగ్రెస్ పాలన ప్రజాపాలన కావాలని అంటున్నారు కదా, దీనిపై మీరు ఎలా మాట్లాడతారంటే నేనేం అడుగుతున్నానంటే, నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అదంతా వాళ్ళకు వాళ్ళే కామెంట్ వేసుకున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. ఇది ఎంత నిజం?
ఫేక్ ప్రచారం చేయడం కానీ లేకపోతే మేమే గ్రేట్ అని చెప్పుకునే దాంట్లో KCR ఫ్యామిలీని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. అది మొత్తానికి ఆ ట్రోలింగ్ గీలింగ్ అంతా టీఆర్ఎస్ BRS నుంచి చేయడం జరుగుతుంది.
అవును.
అది వాళ్ళ ఆలోచన, వాళ్ళు చేసేదంతా అది తప్పుడు ఆలోచన, తప్పుడు ప్రచారం.
ఈ మాట నేను ఎందుకు ఈ మాట అడిగానంటే ప్రజలే తిరస్కరించినప్పుడు మళ్ళీ కొత్తగా ఎందుకు వస్తాయి అన్నట్టుగా నా క్వశ్చన్ అనమాట.
మీకు 10 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చి ప్రజలకు మంచి చేయి అంటేనే మీరు చెయ్యలేదని ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి ఇంట్లో బండ పెడితే ఈరోజు మళ్ళీ నేను నన్ను ఫామ్ హౌస్ పాలన మెచ్చిందంటే, అంటే ప్రజలు అందరు తాగి ఇప్పుడు గతంలో యువకులనంతా తాగుబోతులను తయారు చేసి ఇంట్లో బండ పెట్టినావు, వాళ్ళనంతా మంచి ఆలోచనకేని నువ్వు 80,000 పుస్తకాలు చదివినావు, మరి మంచి స్కూల్స్ కానీ మంచి కాలేజెస్ కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇప్పుడు మా రేవంత్ రెడ్డి పెడతా అన్నట్టు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఎందుకు పెట్టలే? ఈరోజు నువ్వు మొత్తంకి వైన్ షాపులు బెల్ట్ షాపులు ఓపెన్ చేసి తాగుబోతులను తయారు చేసేసినావు. ఈరోజు తెలంగాణ కల్చర్ అంటేనే తాగుబోతు కల్చర్ లాగా తయారు చేసినావు కేసీఆర్ నువ్వు.
అవును. ఈ చాలా వరకు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళందరూ దావోస్పై చాలా ప్రశంసలు కురిపిస్తున్నారు. 1,78,000 కోట్లు మనకు పెట్టుబడులన్నీ వచ్చాయని. దీని మీద మీరేం చెప్తారు సార్?
ఒకటి ఏంటంటే గతంలో 10 సంవత్సరాలల్లా ఒక IT శాఖ మంత్రి అనుకున్న కేటీఆర్ చేయలేని పని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఇంకా టీం ఏదైతే పోయిందో ఈరోజు ఒక సక్సెస్ టూర్ అనుకోవాలి. కానీ ఏదైతే 1,80,000 కోట్ల రూపాయలు తెచ్చినాం అనేదే కాకుండా అట్లీస్ట్ 1,00,000 కోట్లతోనైనా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తే మటుకు నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది ప్రజలు ఒక రకంగా 10 సంవత్సరాల నుంచి మేము మోసపోయినాము, ఈ మాయ మాటలు విని మేము ఏమీ అభివృద్ధి కాలేదు. 29వ రాష్ట్రాన్ని మొత్తానికి 1,25,000 రూపాయలు తలపైన అప్పు పెట్టిపోయిండు KCR అనేది ప్రజలలో ఉంది.
అవును.
ఆ అపోహలకి మనం బయటికి పోవాలంటే మటుకు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మొన్న దావోస్కేన్ ఏదైతే మేము తెచ్చినాము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకపోతే ఏదైతే ఇండస్ట్రీస్ మేము స్థాపిస్తామన్నారో అది ఖచ్చితంగా దాంట్లో 100% లేకపోయినా 90% మనం కాంగ్రెస్ పార్టీ తరఫున చేసినా ప్రజలు ఈరోజు మనం పట్టం కడతాం.
అయినా కూడా ఎందుకు ఈ విమర్శలు ఆగట్లేదు సార్ మన మీద?
ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు, కవిత వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే, KCR ఏమంటాడు ఈ కార్ రేస్లో అధికారులు కాదు, అధికారుల తప్పు లేదు, నేనే ఉన్నా, నేనే ఏమన్నా 55,000 కోట్ల రూపాయలు ఏమన్నా ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నన్ను జైల్లో పెట్టండి, నేను యోగా చేస్తా, ఫిట్ అవుతా, నేను మళ్ళీ ప్రజలలో పోయి పాదయాత్ర చేస్తా. మా కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా చెప్పడం జరిగింది కౌంటర్గా, ఏమని, ఒకవేళ నిజంగా కూడా నువ్వు పాదయాత్ర చేసి జైలుకి పోయి వచ్చినాక నేను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా అనే అటువంటి ఆలోచన నీకేమని ఉంటే, నీ చెల్లె కవిత ఎవరైతే ఆల్రెడీ లిక్కర్ కేసులో ఆల్రెడీ ఆమె పోయి వచ్చింది కాబట్టి నీకంటే ముందు మళ్ళీ ఆమెనే రేస్లు ఉంటుంది,
మళ్ళీ మళ్ళీ కేరళలో కూడా లిక్కర్ స్కామ్లో బయటపడింది అంటారు.
ఆ కేరళ కేసు పడుతుంది. ఎందుకంటే కవిత ఏదైతే ఆమె జాగృతి అడ్డం పెట్టుకొని ఆమె ఎన్ని రకాలుగా దోచుకుందనేది ఒక్కసారి ఆమెను గిట్ట బయట పెడితే చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కేరళ కేసు రావడం కూడా ఆమెకే, ఇప్పుడు ఆమె ఆలోచిస్తుంది ఏంటంటే, ఇప్పుడు KCR ఉన్న దగ్గర కవిత పోదు, కవిత ఉన్న దగ్గర KCR పోదు. వాళ్ళ ఇంట్లోనే మొత్తానికి అధికార దాహంతో ఉన్నారు కాబట్టి వీళ్ళు ప్రజలకు ఏం చేస్తారు? సున్నా.
మొన్న కూడా సార్ మన మధు యాష్కి గారు కూడా మాట్లాడుతున్నారు కూడా, వీళ్ళు గెలిచింది 10 ఏళ్ళు అయింది సరే, అందము 5 ఏళ్ళ తర్వాత కూడా ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి, ఇన్ని బంగ్లాలు ఎలా వచ్చాయి, ఇన్ని కోటాను కోట్ల ఖరీదైన కార్లు ఎలా వచ్చాయి అని మాట్లాడుతున్నారు సార్. ఎందుకు దీని మీద చర్య ఎందుకు త్వరగా తీసుకోలేకపోతున్నారు?
అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము కాంగ్రెస్ పార్టీని కూలదోస్తాం, 10 మంది ఎమ్మెల్యేలు మా వాళ్ళే ఉన్నారు, మేము పెంచిపోస్తున్నాం అనే రకంగా టీఆర్ఎస్ BRS చెప్పుకుంటూ పోయింది. దాంతోపాటు దానికి వత్తాసుగా బీజేపీకి కూడా డాక్టర్ లక్ష్మణ్ ఇంకెవరో ఇంకెవరో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుంది, 2 నెలల్లో కూలిపోతుంది, నెలలో కూలిపోతుంది, 3 నెలలు కూలిపోతుంది, వాళ్ళు కూడా వత్తాసు పలకడం జరిగింది.
అవును, చాలా మాట్లాడారు. అవును అవును అవును.
కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పడం జరిగింది, గతంలో ఏదైతే టీడీపీ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి తీసుకొని ఏదైతే ఎల్పీ లేకుండా చేసినో, ఇప్పుడు ప్రస్తుతం రా బిడ్డ ఎవడన్నా ముందుకొచ్చి మీరు గిట పార్టీని కూలదోస్తా అంటే పేగులు మెడలేసుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఓపెన్గా ఛాలెంజ్ చేయడం జరిగింది.
అవును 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 మాట్లాడారు. అవును.
అయితే దానికి పేగులు మెడలేసుకుంటారా, వీడు మనిషా రాక్షసుడా అన్నాడు. కానీ నేను ఓపెన్గా చెప్తున్నా, ఒకసారి నరసింహస్వామి రూపం మీరు గుర్తు తెచ్చుకోండి, వీరనకశుని కూడా చీల్చి చిండాడి పేగులు మెడలేసుకున్నాడు. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీలో మంచి మంచి నాయకులు ఉన్నారు. రేపు అన్ఫార్చునేట్ తీసుకుపోయి నన్ను ముఖ్యమంత్రిగా కూర్చుని పెట్టినా కానీ ఆ సముచితంగా పాలన చేసే అనుభవం మాకు ఉంది. అటువంటి పరిస్థితిలో ఉంది. ఇంకొకటి మీరు అడిగినట్టు మధుయాష్కి గారు మాట మాట్లాడారు కాబట్టి మధుయాష్కి గారిది నేను ఒక వీడియో మీకు ఆల్రెడీ చూపిస్తా, మనం మాట్లాడుతుంటాం.
సార్ ప్లీజ్ తప్పకుండా.
నేను ఎందుకంటే మధుయాష్కి గారిది నేను గతంలో కూడా మనం చెప్పడం జరిగింది.
ఓకే,
ఆయన చెప్పింది వేరే ఛానల్లో కూడా నేను ఒకసారి చూపించడం జరిగింది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఏమైందంటే వీళ్ళకు ఇన్ని పరిస్థితులలో ఇంతగానం ఆస్తులు ఎక్కడికైనా వచ్చినాయి అనే రకంగా.
ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయని. ఈ రేస్ అనేది కూడా హైదరాబాద్ నడిబొడ్డున దాన్ని ప్రారంభించడం కానీ దానికి నిర్వహించడం కానీ కూడా ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే ఈ రేస్ మట్టుకు ఆలోచిస్తే అది మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక అది క్యాన్సిల్ చేయడానికి కారణం ఏంటంటే అది ఏం స్పోర్ట్ కాదు.
అవును సార్.
కార్ రేస్ అనేది ఒక జనరల్గా హాబీ కొని లేకపోతే వేరే రకంగా అది ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్ కింద ఆ కార్ రేస్ జరుగుతుంది. కానీ మన దగ్గర ట్రాఫిక్ని ఆపి రోడ్ అంతా డైవర్ట్ చేసి అంత చేయాల్సిన అవసరం మన దగ్గర లేదు.
ట్రాఫిక్ అంతా ఆపేసి రోడ్స్ డైవర్ట్ చేసేసి.
కానీ వీళ్ళు వాంటెడ్లీ అక్కడ చేసిండ్రు.
అవును సార్.
ఆ డబ్బు మళ్ళీ తిరిగి వాళ్ళ దగ్గరికే పోయింది అనేది ఒక ప్రచారం ఉంది. అది ఎంత మటుకు కరెక్ట్ అనేది ఆ సమయం వచ్చినప్పుడే మనం దాని గురించి తెలుస్తుంది.
ఎవరి స్వలాభం కోసం చేశారంటారు సార్ వీళ్ళు?
కల్వకుంట్ల కవిత గారు ఒక ఆఫ్టర్ అపార్ట్మెంట్లో ఉండేది.
మైక్ దగ్గర పెట్టుకోండి.
ఇవాళ ఎక్కడికి వెళ్ళి కోట్లాది ఖరీదు చేసే కార్లు, ఆభరణాలు, బంగళాలు, విల్లాలు, నేను చెప్పేది కాదు, ఎవరో వ్యక్తి, కాంగ్రెస్ వ్యక్తి కూడా కాదు. ఇంకో రేపు 135 కోట్లు 150 కోట్లు పెట్టి ఒక విల్లా కట్టుకుంది ఇక్కడ బంజారాహిల్స్. ఎవడబ్బ సొమ్ము ఏడికెళ్ళి వచ్చినాయి? నువ్వు ఉద్యోగం చేయకపోతేవి, వ్యాపారం చేయకపోతేవి, వ్యాపారం కూడా బ్యూటీ పార్లర్ పెట్టుకుంటేవి. కల్వకుంట్ల తారక రామారావు ఆఫ్టర్ ఆల్ అంట్లు దోమి ఉద్యోగం చేసుకుంటూ అమెరికాలో ఉండే, వీసా కూడా లేకుండా ఈ చెల్లె పెళ్లికి రానని ఏడుస్తూ ఉంటే అప్పుడు చంద్రశేఖర్ నా సహాయం తీసుకొని అతనికి మల్టిపుల్ వీసా తెప్పిస్తే అప్పుడు
అచ్చా,
Is it true?
it is a true, go and ask Chandrasekhar అని. కవిత పెళ్లికి రానని చెప్పి రానంటే నాకు మల్టిపుల్ వీసా లేదు రానన్నప్పుడు నేను సహాయం చేసిన దాంతో అతను ఇండియాకి వచ్చి పెళ్లి అటెండ్ చేసి తర్వాత అమెరికాకు వచ్చినాడు. అట్లాంటి ఆఫ్టర్ ఉద్యోగం చేసుకునే కల్వకుంట్ల తారక రామారావు దగ్గర ఇలా వేలాది కోట్ల ఆస్తులు ఎట్లొచ్చినాయి? చిరంజీవి ఇంటి పక్కన 120 కోట్లు కొనంట.
చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నారు మధు యష్కి గారు.
కవితమ్మ గారికి డాలర్స్ కాలనీలో బెంగళూరులో 35 కోట్లు పెట్టి ఇల్లు ఎడికిళ్ళు వచ్చింది? ఈడీ నోటీసులు ఎవరికి వచ్చినాయి? హరీష్ రావుకి, తారక రామారావుకి, కవితకి. సిబిఐ ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది చంద్రశేఖరరావు పైన.
అవును,
ఇవి మీకు మాట్లాడాలి.
Fine fine fine.
ఇది వాళ్ళ చరిత్ర.
అవును
ఇప్పుడు బ్యూటీ పార్లర్లో కనుక నిజంగా కూడా అంత సంపాదిస్తారంటే సిటీలో చాలామంది బ్యూటీ పార్లర్లు పెట్టారు.
<laughs> అవును.
కవిత దగ్గర పంపిద్దాం, ఆమె ఎట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించింది అనేది ఆమెనే ఎక్స్ప్రెస్ చేయమనండి, ఆమె ఎక్స్పీరియన్స్ అంతే.
అందరు బ్యూటీ పార్లర్ పెట్టేసుకుంటారు ఈ లెక్కన. సరిపోతే రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు KCR గారిని అసెంబ్లీకి రండి మాట్లాడుకున్నారు, ఆయన రాకపోవడం గల కారణాలు ఏంటి సార్?
ప్రశాంత్, ఈడ ఒక్కటే ఏంటంటే KCR ఒక నియంత. ఆయన ఆలోచన విధానం ఎట్లుంటుందంటే నేనే గ్రేట్గా ఉండాలి, మిగతోడంతా నాకు బానిసత్వం ఉండాలి అనే ఆలోచన. ఆ దుర్మార్గపు ఆలోచనతోనే ఈరోజు KCR పతనమైండు.
అవును
అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి నువ్వు అసెంబ్లీకి రా అని ఎందుకంటున్నా అంటే ఒక ప్రతిపక్ష హోదాలో నువ్వు ఉన్నావు, ఒకవేళ నువ్వు రావంటూ మీ పార్టీలు ఇంకెవరికైనా ఇచ్చేసి నువ్వు ఫామ్ హౌస్లో వండుకో, కానీ నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉండి నువ్వు ప్రజల ఇచ్చే జీతాన్ని నువ్వు తింటున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా లేదంటావా ఈ మొత్తం 80 ఏళ్ళ పుస్తకాలు చదివిన నీ అనుభవాన్ని, 10 ఏళ్ళు నువ్వు రాజ్యమేలిన తెలంగాణని, నీ అనుభవం మాకు ఇయ్యని కూడా అడుగుతుండు.
అవును.
నీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వచ్చి అసెంబ్లీలో కూర్చో, ప్రజల తరఫున మాట్లాడు, కాంగ్రెస్ పార్టీ చేయని తప్పులేమో చేసిన తప్పులేమని ఉంటే ఎత్తి చూపించి సరైన మార్గంలో నడిపిమని కూడా ఓపెన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రివర్గం కానీ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
ఎస్,
రా ముందుకు వచ్చి అసెంబ్లీలో కూర్చో.
తప్పులు లేవు కాబట్టి వాళ్ళు రావడానికి నిరాకరిస్తున్నారంటారా?
101% ఇప్పుడు తప్పులు చేసి ఖజానా ఖాళీ చేసినాక ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం నడవడానికే కష్టకాలంగా ఉన్న పరిస్థితి.
అవును అవును అవును
ఇచ్చిన స్కీమ్లను కూడా ఇప్పుడు 2500 మహిళలకు ఇస్తానది ఇవ్వలేదు.
అవును
పెన్షన్ కూడా ఒక 2 రోజులు లేట్ అయితే కూడా ఆ పెన్షన్ గురించి వేరే వేరే వాళ్ళంతా ఫోన్ చేసి నన్ను కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు.
అవును సార్, ఈ పెన్షన్ విషయం మాట్లాడదాం అనుకున్నాము ఒకసారి. నిజంగా కూడా ఒకసారి మీరు ఎవరికో కాల్ చేస్తాను, ఒకసారి మీరు కాల్ చేసి మాట్లాడండి సార్. ఎందుకంటే ఏదున్నా క్లారిటీ ఇంపార్టెంట్ కదా సార్. ఎందుకంటే చాలా వరకు వృద్ధులంతా కూడా ఇలా ఒకరిద్దరు ఎవరో మాట్లాడాను.
Call waiting
అయితే ప్రశాంత్, ఒకటి మొన్న రీసెంట్లీ ఒక అతను సోషల్ యాక్టివిటీస్ మదన్ అని చెప్పి సనత్ కాన్స్టిట్యున్సీలో ఉంటాడు.
sir. ఓకే
ఆయన ఇమీడియట్గా నాకు కాల్ చేసిండు. కాల్ చేసేసి అన్న నమస్తే అంటే నమస్తే అన్న, ఏం లేదు పెన్షన్ రాలేదని చెప్పి చాలామంది వృద్ధులు బాధపడుతుండ్రు.
ఓకే
రెండోది ఆయన లైన్లో ఉన్నాడు, మాట్లాడాడు.
సార్ మదన్ గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
సార్ నేను ప్రశాంత్ అండి, Elite Media నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నా ముందు మన శివకుమార్ లాల్ గారు ఉన్నారు కదా.
ఓకే అన్నగారు ఉన్నారు. ఓకే
సో ఇప్పుడు ఈ పెన్షన్ ఇష్యూ మీద ఒక చిన్న మీరు అది మాట్లాడతాను, దాని విషయం మీరు చెప్పండి సార్. ఎందుకంటే చాలా మంది కామెంట్ ఏం చేస్తారంటే రాలేదు రాలేదు అంటున్నారు, బట్ ఇది ఎంతవరకు అనేది మీరు ఒకసారి చెప్పండి సార్.
నేను చెప్తాను నేను, ఎందుకంటే నేను సోషల్ యాక్టివిటీస్లో ఉంటాను mostly.
Sir great sir. Okay
దగ్గర 15 ఏళ్ళ సంది చేస్తాను నేను, public సేవలోనే ఉంటాను ఎక్కువ మటుకు.
sir, nice nice sir, nice nice.
ఏదున్నా నా దృష్టికి తీసుకొస్తారు.
చెప్పండి.
అయితే ఎవరు పెన్షన్ నేను చేయించి 750 మందికి చేయించిన, వాళ్ళందరూ పెద్ద మనుషులు అనమాట.
ఓకే
వీడియో పెన్షన్స్, అది మన old age pensions, physical handicap, single women, వాళ్ళందరూ ఫోన్లు చేస్తే మొదలు ఇంకా పైసలు పడలేవని చెప్తారు అనమాట, డబ్బులు వాడలేవని.
ఓకే
సరే నేను ఒకసారి ఫోన్ చేస్తే మా సార్ శివరాజ్ లేదు ఉన్నారు కదా, సార్ ఫోన్ చేస్తే నేను మధ్యాహ్నం 2-3 డేస్లో కూడా పడుతుంది అని చెప్పారనమాట.
ఓకే ఓకే
తర్వాత వాళ్ళకి ఫోన్ చేసినాక ఒక 2 డేస్లో కూడా పడ్డది అనమాట.
ఓ గ్రేట్, పడిందంటే మొత్తానికి.
మళ్ళీ పడ్డది. పడగానే Immediately మళ్ళీ ఫోన్ చేసిరు వాళ్ళు.
Nice nice, very nice. ఓకే
మదర్ అన్న ఫోన్ వచ్చింది అని నాకు ఫోన్ చేశారు.
ఓకే
మళ్ళీ ఇమీడియట్లీ సార్కి ఫోన్ చేసిన, శివరాజ్ సార్కి, అన్న చాలా thanks అన్న, డబ్బులు పడ్డాయి అంటే అన్నకు చెప్పు thanks అని వాళ్ళు చెప్పారు అన్నమాట పెద్ద మనుషులు.
ఓకే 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 చెప్పండి.
సరే ఇంకోటి ఏంటంటే పబ్లిక్ ఒకటి ఏంటంటే 4000 రూపీస్ చేస్తున్నారు కదా, 4 పడ్డాయా 2 పడ్డాయా అడుగుతున్నారు అనమాట.
ఓకే
4000 మీదే కాన్సన్ట్రేషన్ పెట్టిరారు
ఓకే.
ప్రజలది అదే దృష్టి.
సో ప్రజలు సార్, ప్రజలు కూడా చాలా వరకు కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. ప్రజలు కూడా అది ప్రజాప్రతినిధులందరూ వాళ్ళు దాని గురించి ప్రజలతో డిస్కస్ చేస్తారు. Okay fine, thank you అండి.
Okay, thank you so much sir, thank you so much.
Thanks for your time అండి. Thank you, thank you. Nice sir, చాలా బాగా మదన్ గారు చెప్పారు, విషయం క్లారిటీ ఇచ్చేసారు దీనికి. సో సరే, ఫైనల్లీ ఒక ఈ రోజు సభ చాలా త్వరగా వాయిదా పడింది సార్. దీని మీద ఎందుకు అలా వాయిదా పడింది అంటారు? స్టార్ట్ అయిన ఒక 20 నిమిషాలకి సభ వాయిదా పడడం జరిగింది క్యాబినెట్ కానీ.
అయితే ఈరోజు అసెంబ్లీలో సంతాప తీర్మానం పెట్టిండ్రు కాబట్టి ఆ సంతాప తీర్మానం మీదనే మన్మోహన్ సింగ్ గారి గురించి మాట్లాడండి, వివరణ ఉట్టి సంతాప తీర్మానమే అని చెప్పి ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే సభాపతి కానీ, లేకపోతే మంత్రులు కానీ, పొన్నం ప్రభాకర్ వాళ్ళందరూ కూడా మాట్లాడారు.
Okay okay
వాళ్ళందరూ అంటుంటే కూడా ఆపోజిషన్ పార్టీ వాళ్ళంతా సంతాప తీర్మానాన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళంతా మేం గ్రేటు, మా పార్టీ గ్రేట్ అనే రకంగా పోతుంది.
okay
దాంట్లో ఆల్రెడీ స్పీకర్ గారికి పొన్నం ప్రభాకర్ గారు లేచి, లేకపోతే మన IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు లేచి చెప్పడం జరిగింది, ఇదంతా రికార్డుల కింద తీసేయండి, ఉట్టి ఈరోజు మటుకు సంతాప తీర్మానం గురించే మనం అసెంబ్లీ పెట్టిన మనం, దాని తర్వాత ఆ సంతాప తీర్మానం మాట్లాడినాక బహుశా బండపోయింది.
Sridhar Babu గారు. అచ్చా, తప్పకుండా సార్. సార్ చాలా thank you అండి మా షోకి వచ్చినందుకు. Thanks so much అండి.